Pawan Kalyan జనసేనకు టాలీవుడ్ నుంచి మద్దతు లభిస్తోంది. మెగాస్టార్ chiranjeevi తన తమ్ముడు పవన్ కళ్యాణ్కి మద్దతుగా వీడియోని రిలీజ్ చేశారు. టాలీవుడ్ నుంచి హీరోల స్పందన కూడా బయటకు వస్తుంది. ఇప్పటికే నాని, raj tharun, tejja sajja వంటి వారు పవన్ కళ్యాణ్కు మద్దతుగా ట్వీట్స్, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెడుతున్నారు. చూస్తుంటే మున్ముందు టాలీవుడ్ నుంచి పవన్ కళ్యాణ్ జనసేనకు భారీగా మద్దతు లభించేలా కనిపిస్తోంది. తన తమ్ముడి కోసం chiranjeevi వదిలిన వీడియో నెట్టింట ఒక రేంజ్లో వైరల్ అవుతోంది. తన తమ్ముడి లాంటి నాయకుడే జనాలకు కావాలని, ఆ గొంతుని చట్టసభల్లో వినిపించేలా చేయాలని, అందుకోసం pithapuram ప్రజలు గాజు గ్లాసు గుర్తుకి ఓటేసి గెలిపించండి అంటూ మెగాస్టార్ chiranjeevi కోరుతున్నారు. దీంతో టాలీవుడ్ నుంచి పవన్ కళ్యాణ్ కోసం ముందుకొచ్చే వారి సంఖ్య పెరిగేలా కనిపిస్తోంది. chiranjeevi వీడియో ఒక్కసారిగా నెట్టింట్లో ట్రెండ్ అవడంతో గాడ్ ఫాదర్ మూవీలో అందరూ దొరికిపోండి అనే డైలాగ్ ఆ సీన్ ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. రాజకీయ పోరాటాన్ని మీరు ఎదుర్కొంటున్నారు. మన సినిమా పరిశ్రమకు చెందిన కుటుంబ సభ్యుడిగా మీరు అనుకున్నది సాధించాలని కోరుకుంటున్నా. నేను విజయాన్ని ఆకాంక్షిస్తున్నా. నాలో మన కుటుంబ సభ్యులంతా కోరుకుంటారని ఆశిస్తున్నా. ఆల్ the best sir అని నాని ట్వీట్ చేశాడు. ఆంధ్రప్రదేశ్ పట్ల మీకున్న విజన్, కష్టపడుతున్న తీరుని ముందు నుంచి నేను గమనిస్తూనే ఉన్నా. కోట్ల మంది ఆశిస్తున్నట్లుగా నేను కూడా ఎంతో ఆశతో ఉన్నా. ఉజ్వల భవిష్యత్తును అందిస్తారని, మార్పు తీసుకొస్తారని ఆశిస్తున్నానన్నాడు నాని. ఇప్పుడు జనాలకి నువ్వే కావాలి అంటూ raj tharun ట్వీట్ చేశాడు. త్వరలోనే మన అందరికీ ఓ బిగ్ డే రాబోతోంది. పవన్ కళ్యాణ్ సార్ మమ్మల్ని గర్వపడేలా చేయండి అంటూ tejja sajja ఇన్స్టాలో స్టోరీ పెట్టేశాడు. మొత్తానికి ఈ స్టోరీలు వైరల్ అవుతున్నాయి.